వచ్చేసింది శుభవార్త, ysr cheyutha డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. సో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మహిళల ఖాతాలకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. 45 నుండి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలందరికీ కూడా నాలుగో విడత ysr cheyutha డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. సో సంక్రాంతి కానుక ఈ డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. మరొక 2 రోజుల్లో దీనికి సంబంధించి అర్హుల జాబితా గ్రామ వార్డు సచివాలయంలో డిస్ప్లే అయితే చేయబోతున్నారు. ఈ ఏడాది చూసుకున్నట్లయితే ఈ ysr cheyutha పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జనవరిలో పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఆ టైంలో ముందుగా అంటే ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏప్రిల్లో ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే వెళ్ళబోతుంది. ఈ లోపులోనే మొత్తం పథకాలకు సంబంధించి అన్ని డబ్బులు వేయబోతున్నారు. అందులో భాగంగా అతి ముఖ్యమైన పథకం ysr cheyutha pathakam. ఎందుకంటే 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలందరూ కూడా ఓట్లలో కీలకం కాబట్టి వారందరికీ ముందుగానే నిధులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా అయితే సన్నాహాలు చేసిందనమాట. 2-3 రోజుల్లో దీనికి సంబంధించి అర్హుల జాబితా, ప్రాథమిక అర్హుల జాబితా అయితే రాబోతుంది. ఆ తర్వాత మార్పులు చేర్పులు అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారన్నమాట. ఇలాగే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. చేయూత పథకానికి సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్.